హాయ్ హలో ఫ్రెండ్స్, ఈరోజు జొన్న రొట్టె చేయబోతున్నాను. ఫస్ట్ నీళ్ళు పెట్టుకొని అందులో కొంచెం ఉప్పు వేసుకోవాలి. మనం పిండి ఎంతైతే తీసుకుంటున్నామో దానికి తగ్గట్టుగా. నేను నా దగ్గర ఉన్న కప్పుతో 2 కప్స్ పిండి తీసుకుంటున్నాను. దానితో ఒక 6 రొట్టెల వరకు అవుతాయి. తీసుకొని ఆ మరుగుతున్న నీటిని ఆ పిండిలో పొయ్యాలి. ఇలా పోసి ఒకటేసారి చేయి పెట్టేయకూడదు, కాలిపోతుంది. స్పూన్తో కలబెట్టుకొని కొద్దిసేపు అయిన తర్వాత చల్లనీళ్ళు అద్దుకుంటూ పిండి పిసుక్కోవాలి మంచిగా, లేకుంటే చేయి కాలుతుంది. చూసుకోండి ఫ్రెండ్స్, ఇలా నేను స్పూన్తో పిండినంత ఫస్ట్ ఈక్వల్గా కలిపి పక్కన పెట్టుకొని మళ్ళీ వాటర్ సరిపోలేదని పోసి చల్లనీళ్ళు చెయ్యి కద్దుకుంటూ కాలుతుంది చూడండి, అద్దుకుంటూ కలుపుకుంటున్నాను. కాలింది చెయ్యి. ఇలా ఈవెన్గా కలుపుకోవాలి. కలుపుకున్న పిండిని ముద్దలుగా చేసుకోవాలి. ఫస్ట్ పెంక పెట్టుకొని నేను నీళ్ళు అద్దడానికి అది రెడీ చేసుకున్నాను. పెంక పెట్టుకొని రొట్టె చేయాలి. కొంచెం రొట్టె ముద్ద పెద్దగానే తీసుకోవాలి. కొంచెం పిండి చపాతీ పిండి కన్నా కొంచెం కొద్దిగా మెత్తగా కలుపుకోవాలి. అలా అయితే రొట్టె తొందరగా సాగుతుంది, విచ్చుకోకుండా ఉంటుంది. నేను కొంచెం పొడి పిండి ఎక్కువ వేసి చేస్తాను. చూడండి అలా చేస్తున్నాను. పిండి రొట్టె ఎప్పుడైనా జరుపుకుంటూ చేసుకుంటే అది ఎలా వస్తుంది అనేది తీసేటప్పుడు బాగా వచ్చేస్తుంది, లేకుంటే ఫ్లో మనం చేసిన దానికి అతుక్కుపోతుంది. రొట్టెను కదుపుకుంటూ రొట్టె కొడితే తీసేటప్పుడు బాగా వస్తుంది. కొంచెం మెత్తగా కలుపుకుంటే పిండి ఈవెన్గా వచ్చేస్తుంది బయటికి. అదే రొట్టె సైడ్లు కూడా విచ్చుకోపోకుండా అంతా బాగా వస్తుంది. చూడండి ఫ్రెండ్స్, అలా ఈవెన్గా చేశాను. కొద్దిగా ఇటు సైడ్ కొద్దిగా విచ్చుకుపోయినట్టు దగ్గర కనేస్తే సెట్ అయిపోతుంది. ఇలా కొడుతూ చెయ్యాలి. నేను ఒక మూత మీదికి తీసుకుంటాను, డైరెక్ట్ చేతితో తీయరాదు, విరిగిపోతుంది. ఇది రొట్టె కొట్టేలోపు పెంక హీట్ అయిపోయింది. ఇప్పుడు రొట్టె తీస్తాను.
చూడండి ఫ్రెండ్స్, ఒక చేత తీయడం రావట్లేదు, ఫోన్ అక్కడ పెట్టి రొట్టె తీస్తున్నాను. దిగో అలా వచ్చేస్తుంది రొట్టె. వాటర్ రుద్దుకోవాలి రొట్టె మీద. అందరు క్లాత్ రుద్దుతారు, పొయ్యి అంతా ఖరాబ్ అవుతుంది, తుడుచుకోవాలనేసి బ్రష్ ఆర్డర్ చేశాను. బ్రష్ ఆర్డర్ చేశాను. ఈవెన్గా రుద్దుకుంటున్నాను. వాటర్ అనేది టూ సైడ్స్ ఈవెన్గా రుద్దుకోవాలి. అలా రుద్దుకుంటే రొట్టె తెల్లగా పేలిపోకుండా మంచిగా ఉంటుంది. సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, కొంచెం సపోర్ట్ చేయండి. రొట్టె కాలితే బబుల్స్ వస్తాయి, అలా వచ్చాయి చూడండి. తిరగేసుకొని మళ్ళీ ఇటు కూడా వాటర్ రుద్దుకోవాలి. ఈవెన్గా కాలుతుంది. సూపర్ సూపర్గా వస్తుంది, సూపర్ టేస్టీగా ఉంటుంది. ఒకసారి ట్రై చేసుకోండి. జొన్నలు, సజ్జలు, రాగులు, అవిసెలు, కొర్రలు అన్నీ వేసి పట్టిస్తాము. డైట్ కోసం హెల్త్కి చాలా మంచిది. ఒకసారి ట్రై చేయండి. సూపర్గా వచ్చింది. కాలింది చూడండి. స్వామి కొంచెం.